సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ ఆనందమాయ మాతా కీ జై. గురుదేవదత్త. మహాత్ములు సన్నిధిలో ఉన్న వాళ్ళకన్నా కూడా మహాత్ముల సన్నిధిలో దూరంగా ఉన్న వాళ్ళే మహాత్ముల యొక్క దివ్యత్వం తెలుసుకుంటారు. మనం కూడా మనుషులు ఉన్నాం, మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు వాళ్ళు గుర్తించరు, ఎక్కడో బయట ఉండేవాళ్ళు వాళ్ళు గుర్తిస్తారు. అందుకని సత్పురుషులకి సాధువులకి సాధకుడు అనేవాడు దూరంగా ఉండాలి. అందుకని ఇక్కడ అమ్మ ఏది అడిగి తీసుకునేవారు కాదు, ఏది అదృష్టం కింద తీసుకునేవారు. అందుకని ఆ సేవ చేసేటప్పుడు ఏదో ఒక లోపం జరుగుతూనే ఉంటుంది అంతే. అంటే మర్చిపోవడమో, ఇవ్వాల్సింది ఇవ్వలేకపోవడమో ఇలా జరుగుతుండేది. కొందరు ఏమనుకుంటారంటే ప్రత్యేకంగా ఆమెకు సేవ చేసేవాళ్ళు అతి సన్నిహితులు అనే భావన ఉండేది కొంతమందికి. నిజంగా అటు అది మాత్రం నిజం కాదు. మహాత్ములకి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భేదభావం ఉండదు. భేదభావం ఉంటే వాళ్ళు మహాత్ములే కాదు. ఒకరి పట్ల ప్రేమ, ఒకరి పట్ల ద్వేషం ఉండేవాళ్ళు మహాత్ములు ఎలా అవుతారు? కానీ మనకేమనిపిస్తుంది, ఒరే వాళ్ళ మీద ఎక్కువగా దృష్టి పెడుతున్నాడు, మన మీద ఎక్కువ దృష్టి పెట్టలేదు, మన మీద చిన్న చూపు ఉంది, వాళ్ళ మీద పెద్ద చూపు ఉంది, వాళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళే కదా, మనం ముందుకు ఉండాలి కదా అని అనుకుంటూ ఉంటారు. అది అమ్మ అప్పటికి చెబుతూనే ఉంది. మహాత్ముల్ని సేవించే వాళ్ళ విషయంలో మహాత్ములకి ఎప్పుడూ కూడా ఎక్కువ తక్కువ తేడాలు కనిపించవు. ఆమె అంతే, దగ్గర ఉన్నా అంతే, దూరంగా ఉన్నా అంతే, అందరినీ సమానంగానే చూస్తుంది. గాలి సమానంగా చూసినట్టుగా, భూమి సమానంగా చూసినట్టుగా, పంచభూతాలు సమానంగా చూసినట్టుగా. ఇప్పుడు వాన ధనవంతుడికే ఒక ప్రాంతంలో కురవాలి, ఇంకో ప్రాంతం కురవదు అనుకుంటుందా? అలాగే గాలి ఒకరికే అందించాలి, ఇంకొకరికి అందించకూడదు అనుకుంటుందా? మహాత్ముల స్థితి కూడా అంతే. కాబట్టి ఎవరు దూరము కాదు, ఎవరు దగ్గర కాదు, ఆమె స్పష్టంగా చెప్పేవారు కూడా. అందుకే ఈ హృదయపూర్వకంగా గుర్తించగలిగేవారు, హృదయపూర్వకంగా గుర్తించగలిగేవారు, అది పదం పడుతున్నానండి. గుర్తించే హృదయపూర్వకంగా గుర్తించగలిగేవారు దగ్గర దూరం అనేది భావం ఉండదు. ఆ దగ్గర దూరం శరీరానికి సంబంధించిందే, ఆత్మ సంబంధించింది కాదు.
దగ్గరగా ఉన్నారు శరీరమే, దూరంగా ఉన్నా శరీరమే. ఆత్మకి దగ్గర దూరాలు ఉండవు. ఇప్పుడు మన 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 ఇద్దరికి పడదు, ఎదురు కూర్చొని ఉన్నాం, బిగ్గరగా అరుస్తా, మీరు బిగ్గరగా అరుస్తారు, శరీరం దగ్గరగానే ఉన్నాయి, ఎందుకు అరుచుకోవడం? మనసులు దూరంగా ఉంటాయి. అదేవిధంగానే మనుషులు దూ మనుషులు దూరంగా ఉండారు. ప్రేయసీ పిల్లలు చెప్తే అర్థమవుతుంది, లేదా కొత్తగా పెళ్ళిని జంట చెప్తాం, ఆషాఢ మాసంకి వచ్చేసారు అనుకున్నా అని చెప్తే అర్థమవుతుంది. అప్పుడు కొత్తగా పెళ్ళైనాడు, ఆషాఢ మాసానికి అమ్మాయి అమ్మగారింటికి వచ్చింది, అబ్బాయి వాళ్ళ ఊళ్ళో ఉన్నారు. మనుషులు దగ్గర ఉండా దూరంగా ఉండారా? మనుషులు దూరంగా ఉండారు. కానీ వాళ్ళు ఫోన్ మాట్లాడేటప్పుడు వినండి, పక్క అసలు వాళ్ళకే వినపడుతున్న స్థితిలో ఉండరు, వాళ్ళకే వినపడుతుందా లేదా అట్లా మాట్లాడుకున్నారు, అట్లా మాట్లాడుకుంటున్నారు. అప్పుడు దగ్గర దూరం శరీరానికి సంబంధించిందా, ఆత్మకు సంబంధించిందా? ఆత్మకు సంబంధించింది. కాబట్టి దగ్గర ఉన్నవాళ్ళు గొప్పవాళ్ళు, దూరంగా ఉన్నవాళ్ళు తక్కువ వాళ్ళు. మా వెంకటేశ్వర చూసిన వాళ్ళు దగ్గర వాళ్ళు, వెంకటేశ్వర చూడని వాళ్ళు దూరం వాళ్ళు అనేది లేదు. మనసు ఉంటే వెంకటేశ్వర మనలో ఉంటాడు అంతే. కాబట్టి చూసిన వాళ్ళు గొప్ప కాదు, చూడని వాళ్ళు తక్కువ కాదు. తపన పడుతుంటాం, అయ్యో వాళ్ళ పక్క ఎక్కువ ప్రేమ ఉంది, వాళ్ళకి అభిమానం ఉంది, మన పక్క లేదు. అది ఇంత ఇంతకాలం మన పక్క ఉన్నాడు కదా, ఇప్పుడు వాళ్ళ పక్క ఎందుకు వెళ్ళాడు? జరుగుతుంటుంది కదండి. అది మహాత్ముల విషయంలో జరుగుతుంది, సామాన్య మానవుల విషయంలో కూడా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అది శరీరానికి సంబంధించిందే, ఆత్మకు సంబంధించింది కాదు. దానికి ఒక దృష్టాన్ని చెప్తారండి. ఒక సరస్సులో ఒక కోనేరు అనుకోండి, తామర పువ్వు బాగా వికసించి ఉంది. ఆ తామర పువ్వులు ఎవరు దాన్ని చూడని ఒక వ్యక్తి వచ్చాడు ఆ ప్రాంతానికి. అది ఏంటి అని అడుగుతున్నాడు. ఎవరిని? ఆడ కప్ప ఉంది, చేపలు ఉన్నాయి, పురుగులు ఉన్నాయి. అది ఏంటమ్మా ఆ పువ్వు ఏంటి దాని సంగతి అడుగుతా అంటే ఆ కప్ప అంటుంది, కప్ప కప్ప అదేం పువ్వు చెప్పవా అంటే అది మామూలుగా బురద గంటల పువ్వే అని చెప్పేసి పోతా ఉంది. అంతే కదా, దానికి పెద్ద గొప్ప కడతావేమిటి అనేది కప్ప. అర్థమైంది భావిస్తున్నాను. ఒక కోనేరులో తామర పువ్వు ఉంది. తామర పువ్వుని ఎప్పుడు చూడలేవు అతను. వచ్చి ఆ కప్పని చేపను అడుగుతా ఉన్నాడు, ఇదేము అనేసి. ఇక్కడ కప్ప మాట్లాడిందా చేప నవ్విందా అని కాదండి, అతను భావాన్ని గ్రహిస్తాం. ఇదేంటంటే కప్ప నవ్విందా మాట్లాడిందా అనమాకండి, ఎందుకంటే భావం అది మామూలు బురదలో నుంచి వచ్చింది, దాన్ని పెద్ద అడుగుతారేమో అన్నది. సరే చేపలు అడిగితే ఏం కప్ప చెప్పింది నీకు అర్థం కాలే, నువ్వు నాడుతున్నావే అని చేప చెప్పింది. సరే, ఇంతలో రువ్వన తుమ్మిది అనుకుంటే తే తేనెటీగ అనుకోండి, లేదా తుమ్మిది అనుకోండి, వచ్చి ఆ తామర పువ్వు తేనంతా గ్రహిస్తుంది. వీడు అడుగుతా ఉన్నాడు ఇదేం పువ్వు అని. అది ఏ సమాధానం చెప్పలే. శుభ్రంగా తేనె తాగేసి పొట్ట నిండా నింపుకొని తర్వాత చెప్తుంది, చెబుతూ ఇది అద్భుతమైన తేనె గల తామర పువ్వు, దానితో నేను నింపుకున్నా, ఇంతకంటే నేనేం చెప్పలేను వెళ్ళిపోయింది. ఇంతకంటే నేనేం చెప్పేది? దీన్ని బట్టి మనం బాగా అర్థం చేసుకోవాలండి. బురదలోనే పుట్టింది, కానీ దానికి ఎంతటి విలువ, ఆ విలువ పక్కన ఉన్న కప్ప తెలుసుకోలేకపోయింది. తామర పువ్వు దేనికి ఉపయోగిస్తారు? తల పెట్టుకుంటారా? మరి ఎక్కడ పోతుంది అది?
దేవుని పాదాలు.
భగవా ఆరాధకే పోతుంది. పుట్టింది బురదే, కానీ దానికి ఎంత విలువ చూడండి. దాని విలువ కప్పకు తెలియలేకపోయింది. మహాత్ములు కూడా మహాత్ముల సన్నిధిలో ఉన్నప్పుడు, మహాత్ములు వెంకటేశ్వర పుట్టింది ఎక్కడ? నాగల వెల్లటూరులో. ఆయన ఉండింది ఎక్కడ? తిరున గొలగమూడిలో. నాగల వెల్లటూరు పోయారంట చాలామంది, నేను వెళ్ళా. ఆయన పుట్టిన ఇల్లుని ఏందో బస్తాలు గిస్తాలు వేసి గందరగోళం చేస్తున్నారంట. ఇలా మీరు ఎప్పుడన్నా పవిత్రంగా లేదని చూసిన వాళ్ళు చెప్పారు. ఇలా చూశారు మీరు? మరి ఇక్కడ గొలగమూడిలో వెలిగిపోతున్నాడు, పుట్టిన ఊరిలో, పుట్టిన ఇంటిలోనే. ఏమిటి అవగాహన లేకపోవడం. ఆయనకి దివ్యత ఇప్పటికీ తెలుసుకోలేము, అప్పుడు ఉన్నప్పుడు తెలుసుకోలేకపోయారు, పక్కన పెడదాం. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు కూడా ఆ గది పవిత్రంగా ఉంచుకో, ఎందుకు ఉంచుకోవాలనే ఆలోచన వాళ్ళకి రాలేదు. ఏంది మనోడు ఒడ్డోడే కదా, ఏదో ఒకటి వాడికి ఏంది మరి అంటే భావం చూడండి. అందుకే దగ్గర ఉండకుండా దూరంగా ఉండడం మేలు. అలాగే ఇతడు చూసింది తామర పువ్వు, తామర పువ్వు వికసించింది, అది ఏం పువ్వు తెలియదు. మన పరిస్థితి కూడా అంతే. తామర పువ్వులాగా వెలిగిపోతున్నారు మహాత్ములు, విరబూస్తున్నారు. వాళ్ళు అద్భుతమైన బోధ ఉంది, ఆ బోధే తేనె, ఆ బోధే తేనె. ఆ తేనె విలువ ఆ చుట్టూ ఉన్న వాళ్ళు తెలుసుకోలేకపోయారు. మనం పరిస్థితి కూడా తెలుసుకోలేకపోయినాం. ఇక్కడ దేవాలయం కట్టి ఆయన కూర్చున్నాడు కాబట్టి ఆయన గురించి ఇంత వివరంగా తెలుసుకోగలుగుతున్నాం. ఈ దేవాలయం లేదనుకోండి, పోతాం, నెలకు ఒకసారి గొల్ల కూడా పోతాం, పోవడం దండం పెట్టుకోవడం రావడం. తెలుసుకుని నమస్కారం పెట్టడానికి, యాదృచ్ఛిక నమస్కారం పెట్టడానికి, అప్రయత్నంగా నమస్కారం కాదు, యాంత్రిక నమస్కారం పెట్టడానికి తేడా ఉంటుంది. మరి ఆ తామర పువ్వు అతను బాటసారి, ఆ బాటసారి మనం.
అది మనకి దాని విలువ తెలియలే. ఎక్కడి నుంచో వచ్చింది తుమ్మిద, స్వీకరించింది, ఇది అద్భుతమైన తేనె, ఇంతకు నాకేం కావాలన్నాం. అలాగే భరద్వాజ మహర్షి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు శివరాత్రి రోజు ఆ తామరపు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఇందు అందున్న తేనె బోధనంతా గ్రహించాడు. గ్రహించి ఈయన మామూలు మనిషి కాదు, సాక్షాత్ భగవత్ స్వరూపమే, మన బాబాను చూడలేకపోయినాము, అందరూ దర్శించండి అని చెప్పిన వాడు ఈయన పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. అంటే ఎనభై రెండు వరకు స్వామి జీవించున్నారు. ఏడు సంవత్సరాల్లో ఎంతమంది స్వామి దర్శించుంటాడు ఈయన చెప్పిన ఈయన చెప్పినందువల్ల. అంటే ఎంతమందికి పుణ్యం చేకూరుంటుంది. కాబట్టి ఆ తొమ్మిది భరద్వాజ మహర్షి గారు, తేనె వెంకటేశ్వర దివ్యత్వము, ఆ తామరపు వెంకటేశ్వర. అందుకని ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంది? మనం దగ్గర దూరమా, శారీరకంగా ఉన్నామా, ఆత్మతత్వం ఉన్నామా? అలా ఇంకొక మాట మాట్లాడకుండా ఆ తేనె గెలిపినట్టుగా, ఆ తొమ్మిది తొమ్మిది వెళ్ళిపోయినట్టు. కానీ మనం కూడా ఏం చేయాలి? ఆయన బోధన గ్రహించడం అంతవరకే, ఇంకేం మాట్లాడకూడదు. అందుకే మాస్టర్ గారు అంటాడు, సత్సంగం అయిన తర్వాత ఏ ఇతర మాటలు మాట్లాడకుండా ప్రశాంతంగా ఇంటికి వెళ్ళమంటాడు. సత్సంగం గురించి మాట్లాడుకోవచ్చు, కానీ అనవసరమైన మాటలు మాట్లాడుతుంటాం, దానివల్ల విన్నదంతా కూడా పోతుంది. ఆ తొమ్మిది ఏం చేసింది? స్వీకరించింది, మాట సమాధానం చెప్పేసింది, సరళ వెళ్ళిపోయింది. కాబట్టి ఆ తేనె లాంటి బోధని ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మనం గ్రహించవలే. అందుకే గురుగీత శ్లోకం, మధులుబ్ధో యథా భృంగో పుష్పాంత్ పుష్పాంతరం వ్రజేత్ జ్ఞానలుబ్ధ తదా శిష్యో గురో గురువంతరం వ్రజేత్ అన్నాడు. ఆ తేనెటీగ పువ్వు యొక్క రంగు పట్టించుకోదు, తేనె మాత్రం గ్రహిస్తుంది, రూపాన్ని పట్టించుకోదు. అలాగే మహాత్ములు ఎలా ఉన్నారని కాదు, వాళ్ళు ఉన్న దివ్యత్వాన్ని గుర్తించు, ఆ బోధన గ్రహించు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి ఆ మార్గంటే స్వామిని ఎవరంటారండి? ఇక్కడ స్వామి అంటే అది మనకి ఏమంటే రుద్రాక్షమాలలు, విభూతి పట్టాలు, వస్త్రధారణ బంగారులో కాషాయం ఉంటే ఈయన స్వామి అని అంటాం. మామూలుగా ఉంటే స్వామి అనే భావన మనకి అసలు ఉండదు, తలంపులో కూడా ఉండదు. కాబట్టి రూపాన్ని పట్టించుకోకుండా వారి యొక్క దివ్యత్వాన్ని మనం గ్రహించవలే. కాబట్టి సాధు సత్పురుషుల దగ్గర కొందరు ఎంతో కాలం ఉండి కూడా ఏమీ గ్రహించలేకపోవచ్చు. పరిపాకం ఉన్నవారు ఎక్కడో నుండో వచ్చి క్షణంలో సర్వము గ్రహించి వెళ్ళిపోవచ్చు.
దగ్గరున్న వాళ్ళు ఏమి గ్రహించలే, చాలా కాలం ఉన్నారు. కానీ పరిపక్వత పొందిన వారు దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆయన దివ్యత్వాన్ని గుర్తించి తీసుకొని గ్రహించి వెళ్ళిపోవచ్చు. ఈ రెండు కారణం ఏంటి? ఒకటి శ్రద్ధ, ఇంకోటి మాంద్యం. మాంద్యం అంటే తెలివి తక్కువతనం, అంతేనా? తెలివి తక్కువ వల్ల తనం వల్ల ఆయన చెప్పింది గ్రహించలేకపోతున్నాం. శ్రద్ధతో బుద్ధితో ఉపయోగిస్తే మనం గ్రహించగలము. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మీ అందరూ వినుంటాం. ఆయనకి సంతానం ఉన్నారు, కొడుకులు ఉన్నారు, కూతుళ్ళు ఉన్నారు. మరి ఆయన వారసుడు ఎవరు? కొడుకులకి కూతురికి వారసత్వం ఎందుకు లేకుండా పోయింది? ఇక్కడ తప్పు పట్టడం కాదండి, కొడుకులు తక్కువ కూతురు తక్కువ అని తప్పు పట్టడం కాదు, మన భావాన్ని గ్రహించమని ప్రయత్నం చేస్తున్నాం. మరి బ్రహ్మంగారికి వారసుడు ఎవరు ఇచ్చారు? సిద్ధుడు. ఆయన ఏ కులం? జన్మతః. ఏ జాతి? జన్మతః. అంటే ఏమిటి? భగవతత్వాన్ని గ్రహించాలన్నా లేకపోతే బ్రహ్మజ్ఞానం పొందాలన్నా జాతికి కులానికి వర్గానికి సంబంధం లేదు. వాళ్ళ శ్రద్ధ బుద్ధి ఎరుకతోనే అవి మనం లభించగలవు. కాబట్టి ఆకారాన్ని చూసి నువ్వు నిర్ణయించుకోవద్దు అని చెప్పడం ఈ యొక్క ఉద్దేశం అండి. అమ్మగారి అమ్మకి ఆనందమయవతికి ఏదో పారాయణ విన్నా, లేకపోతే సంకీర్తన చేసినా, అంటే భజన చేసినా తన్మయత్వం ఉండేది, అంటే భావ సమాధి ప్రాప్తించేదానికి కారణం ఏంటి? అందరూ మమేకైపోతారు. మనం వింటున్నాం అనుకుంటున్నాం, గ్రహిస్తున్నామా లేదని చూసుకోవడం లేదు. గ్రహిస్తే ఒక్క మాట చాలు మన హృదయాన్ని పరవశింపజేయడానికి. ఇక్కడ అమ్మగారు ఏంటంటే నువ్వు విన్నా చూసినా దాన్ని తన్మయత్వం చెందు, అప్పుడు గ్రహించగలవు. ఒకసారి సత్సంగంలో సరికొత్త పంబాలో, అంటే మామూలుగా మాట్లాడకుండా ఒక ఆధ్యాత్మిక విషయాల గురించి ఉన్నట్టుండి చిత్రమైన విషయాలు చెప్ చెప్తూ ఉంది. అక్కడ వాడికి ఎవరికి అర్థం కాలే, ఏంటి ఇలా ఉన్నట్టు మా మాట్లాడుతుంది అనేసి. అలా కొంత అయిన తర్వాత అంతా బొగీసేసింది, సత్సంగం అయిపోయింది. దూరానంగా ఇద్దరు బౌద్ధ భిక్షువులు, అంటే బౌద్ధ మతం స్వీకరించిన వాళ్ళు, వాళ్ళు వచ్చారు. మేము అనేక సమస్య సందేహాలతో ఇక్కడికి వచ్చాం, దానికి అమ్మ సమాధానం చెప్పారు. ఏది ఆ బౌద్ధ భిక్షులు ఏ సందేహాలకు వచ్చారో ఆ సంశయాలనే అమ్మ చెబుతున్నారు. అది మనకే మనకేం అర్థమవుతుంది? మన పిచ్చి వాగాలనుకున్నాం, కానీ ఆ బౌద్ధ భిక్షుడికి కలిగిన సందేహ సమాధానాలు ఆయనకు దొరికింది. అంటే బౌద్ధ గ్రంథాల అంశాలన్నీ కూడా ఆయన మాకెంతో సూక్ష్మంగా వివరించారు, సూక్ష్మంగా వివరించారు. అంటే తేలిక విధానంలో మాకు అర్థమైన రీతిలో ఆమె వివరించగలిగారు. ఇవి సాక్షాత్తు భగవత్స్వరూపము అంటూ ఆమె thanks కృతజ్ఞత చెప్పి చెప్పారు.
ఎక్కడ బౌద్ధ భిక్షువులు, ఎక్కడ ఆనందమయమట? వాళ్ళ మనసులోని సందేహాలన్నీ కూడా ఆమె తెలియాలంటే ఆమె ఆత్మ చైతన్యం ఎక్కడ ఉంది? ఈ సృష్టి అంతా వ్యాపించి ఉంది. అంటే మన హృదయంలో కూడా ఉంది. నా హృదయంలో మాట మీరు తెలుసుకోవాలన్నా తెలుసుకోవాలంటే మీలో మీలో మమేకం ఉండాలి, అంతా ఒకే తత్వాన్ని గ్రహించగలగాలి, అప్పుడే అది సాధ్యపడుతుంది. అందుకని వాళ్ళు ఎక్కడి నుంచో బౌద్ధ భిక్షువులు సమాధాన పడ్డారు, కృతజ్ఞతలు చెప్పుకున్నారు, వెళ్ళిపోయారు. మరొకప్పుడు ముగ్గురు హఠయోగులు. హఠయోగం అంటే చాలా కష్టం అండి. ఇరవై రెండు సంవత్సరాలు చేశారట. ఇరవై రెండు సంవత్సరాలు ముగ్గురు సర్వసంగ పరిత్యాగం చేసి హఠయోగం దానికే అంకితమైపోయారు. హఠయోగానికి అంకితమైనప్పటికీ కూడా అందులో ఒకడు చిన్నప్పుడు చనిపోయాడట. మిగతా ఇద్దరికి విపరీతమైన రోగం, బాధపడుతున్నారు. అమ్మ దగ్గరకు వచ్చారు. అమ్మ దగ్గర వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకొని ఆ యోగ సాధనలో వాళ్ళు ఏ ఏ పొరపాట్లు చేశారో అవన్నీ వివరించి చెప్పిందట. అంటే ఇక్కడ అమ్మ స్థితి ఎలా, ఎటువంటి స్థితి? అమ్మ చెప్పే యోగ స్థితి దగ్గరున్న వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. దూరాన ఉన్న ఆ బౌద్ధ భిక్షుడు కావచ్చు, ఈ హఠయోగం సాధించిన ఈ సర్వసంగ పరిత్యాగం చేసిన ఈ సన్యాసులు కావచ్చు, అమ్మ ఎవరికి ఉపదేశం మాత్రం ఇచ్చేవారు మాత్రం కాదు. ఆమె ఎందుకు ఇలా లీల చేసేది అంటే ప్రతి వారిలోనూ దైవం పట్ల ప్రీతిని మేల్కొల్పడమే ఆమె కర్తవ్యం. ఆమె కర్తవ్యం, మహాత్ముల కర్తవ్యం అంటే అదే అండి. వెంకటేశ్వర మహిమలు చేయడానికి కారణం ఏంటి? తన గొప్పతనం చాటుకోవడం కోసం కాదు, భగవంతుని పట్ల ప్రీతిని పెంచడం కోసం. అదే చేసినా వీరాగ స్వామి చేశాడండి మీకు అంటాడే కానీ వెంకటేశ్వర స్వామి నేను చేశాను చెప్పడే, రంగనాథ స్వామి చేశాడని చెప్తాడే కానీ నేను చేశాను చెప్పడే. అంటే మనకి భగవంతుని పట్ల ప్రీతిని ఉంది, దాన్ని తట్టి లేపడమే. అందుకని మహాత్ములు ఏ లీల చేసినా ఏ అది లీల అంటే ఏమిటి? అస్పష్టంగా ఉండేదని అర్థం అండి. కనిపించి కనిపించకుండేదాన్ని తిరిగి మనం కనిపించే చేసేది లీల. కాబట్టి మనలో భగవంతుని పట్ల ప్రీతిని మేల్కొల్పడమే వారి కర్తవ్యం అన్నాడండి. అంటే మహాత్ముల యొక్క అవతరణ ఏమిటి? మనల్ని భగవంతుని అతి సన్నిహితంగా తీసుకుపోవడానికే వాళ్ళు దిగి వచ్చారు. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలండి. అది వెంకటేశ్వర కావచ్చు, బ్రహ్మంగారు కావచ్చు, ముమ్మడంలో బాలయోగి గారు కావచ్చు, మనం చెప్పుకునే విధానం చెప్తున్నాం. వీళ్ళందరూ కూడా ఎందుకు వచ్చి మనల్ని ఉద్ధరించడం కోసమే వచ్చారు. అది వాళ్ళ కర్తవ్యంగా భావించారు. కాబట్టి బా వాళ్ళ యొక్క మహిమను చూసి ఆకర్షణ అంటే మనం భగవంతుని దగ్గర కావడమే వాళ్ళ యొక్క ఆశయం. అది గుర్తుపెట్టుకొని మహాత్మ జీవితంలో జరిగే ప్రతి ఒక్క లీల కూడా మనల్ని భగవత్ సన్నిధికి తీసుకువెళ్ళే విధంగానే ఉంటుంది. అది గ్రహించగలిగితే. గ్రహించలేకపోతే మామూలుగానే ఉండం, ఆ కప్పలాగో చేపల్లాగా ఉంటాం.
దగ్గరున్నప్పటికి కూడా వాడికి తెలుసుకోలేదు. అలాగే గొలగమూడి పోవాలంటే ఇక్కడ ఎంత దూరం, ఎంత ఛార్జీ? సాక్షాత్ ఆయన ఇక్కడ కూర్చొని ఉన్నాడు. ఆయన ధ్యాస ఉంటే కనీసం రోజుకు ఒక్కసారైనా ఆయన చూసి వెళ్ళగలుగుతాం. అయ్యో నేను గొలగమూడి పోయినానండి, పోలేకపోయినా అంటాను కూర్చొని అటు కూర్చొని ఇటు కూర్చోండి, ఇటు గొలగమూడి వెంకటేశ్వర స్వామి ఏడకి వచ్చి గేటు దగ్గరికి రాస్తే నాకు సోమర్థనం, గొలగమూడి పోలేదు అనుకుంటే ఆడు అటు కూర్చొని బాగా కొడతా ఉంటున్నాను. నాన్న మీరు కాదు, నా పరిస్థితి చెప్తున్నాను. ఆడ కూర్చున్నాడు ధ్యాస అనుకోండి, రోజు ఎన్నిసార్లు చూడొచ్చు దర్శనం ఇచ్చాను, ఎన్నిసార్లు చూడబడి ఆ రోజు ఒక్కసారైనా మన కోసం ఆ వెంకటేశ్వర స్వామి ఈ కోలపేట ప్రాంతంలో వీళ్ళకి అందరికీ దర్శనం ఇవ్వాలి, వీళ్ళ భక్తిని మేల్కొల్పాలి అని ఆయన వచ్చాడని కానీ నన్ను భావన కలిగించుకుంటే కానీ రోజుకు ఒక్కసారైనా ఆయన దర్శించి మనం పునీతులం కాగలము. అది ఆనందమయ జీవితం ద్వారా మనకి భరద్వాజ మహర్షి గారు అందించిన గొప్ప సందేశం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. ఆనందమయ మాతాకు జై. గురుదేవ దత్త.